Hi friends, welcome to Village Facts. చాలామంది పేను కొరుకుడు సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఈ పేను కొరుకుడు సమస్య ఎక్కువగా వంశపారంపర్యంగా వస్తూ ఉంటుంది. మరికొంతమందిలో అలర్జీల వల్ల వస్తూ ఉంటుంది. ఈ పేను కొరుకుడు తలలో ఏదో ఒక చోట మొదలై విపరీతమైన దురదను కలిగించి మెల్లిమెల్లిగా వెంట్రుకలు ఊడిపోయి బట్టతలలాగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఆడవాళ్ళలోనూ మరియు మగవారిలోనూ కనిపిస్తూ ఉండే లక్షణం. ఈ పేనుకొరుకుడు ఎక్కువగా 40 సంవత్సరాల లోపే వస్తూ ఉంటుంది. ప్రతి 100 మందిలో ఇద్దరు ఈ పేనుకొరుకుడు సమస్యతో బాధపడుతున్నారట. మరి న్యాచురల్గా ఈ పేనుకొరుకుడు సమస్యను ఏ విధంగా తగ్గించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పేనుకొరుకుడు సమస్య పూర్తిగా తగ్గిపోయి పేను కొరికిన చోట మళ్ళీ కొత్తగా వెంట్రుకలు మొలవాలి అంటే కొద్దిగా వామును తీసుకోండి, మరికొద్దిగా వసపొడి, ఈ వస వేళ్ళని తీసుకొచ్చి వాటిని బాగా దంచి చూర్ణంలాగా చేసుకోండి. మరియు నల్ల జీలకర్ర, ఈ మూడింటిని సమానంగా తీసుకుని ఒక పెనంపై వేసి బాగా వేయించండి. తర్వాత బాగా దంచి చూర్ణంలాగా చేసుకోండి. ఈ చూర్ణానికి తగిన మోతాదులో కొబ్బరి నూనెని కలిపి ఎక్కడైతే పేను కొరుకుడు ఉందో ఆ ప్రాంతంలో మర్దన చేయండి. ఇలా వారానికి ఒక్కసారైనా చేస్తూ ఉంటే పేను కొరుకుడు ఉన్న చోట కొత్తగా వెంట్రుకలు మొలుస్తాయి. లేదా నల్ల ఉమ్మెత్త చెట్టు, ఈ నల్ల ఉమ్మెత్త చెట్టుని తీసుకొచ్చి దాని ఆకుల్ని బాగా దంచి రసం తీయండి. ఆ రసంలో కొద్దిగా నువ్వుల నూనెను కలిపి ఈ పేను కొరుకుడు ఎక్కడ ఉందో అక్కడ బాగా అప్లై చేయండి. తర్వాత కుంకుడుకాయతో స్నానం చేయండి. ఈ రెండు చిట్కాల్లో ఏది పాటించినా పేను కొరుకుడు ఉన్న చోట వెంట్రుకలు త్వరగా మొలుస్తాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా ఈ పేను కొరుకుడును ఏ విధంగా తగ్గించుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.